ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లలో ఓబీసీ లిస్ట్,
సాయంత్రం నాలుగున్నరకు.
ఆరోగ్య సంరక్షణలో ఆశాదీపం డాక్టర్ చౌకీదార్.
అందులో ముస్లింలు కూడా ఉన్నారు బండి సంజయ్, అది తెలుసుకుంటే మంచిది.
పెద్ద మనసుతో పేదలకు మెరుగైన వైద్యం. కాజీరంగలో వన్యప్రాణ రక్షకుడు,
Examples of Muslim communities in central O B C list ఒకటి ఉంది.
మూగజీవుల ఆపద్ బాంధవుడు మనోజ్ గొగోయ్.
తెలంగాణ నుంచి కూడా Muslim communities on the central list of O B Cs who are enjoying the reservations.
సామాన్యుల అసమాన విజయ గీతిక జయహో ఆదివారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు మీ ఈటీవీ తెలంగాణలో.
Muslim Darji, entry number ninety one on the central list of O B Cs, entry number ninety one. Muslim Raj Mistri, entry number ninety two.
రష్యాను నాశనం చేసేందుకే Joe Biden ఉక్రెయిన్ను వాడుకున్నారనే వాదన.
Muslim Bhatiyara, entry number ninety three.
అందుకే ఉక్రెయిన్పై కాల్పులు నిలిపివేయనున్నట్లు సమాచారం. పుతిన్తో వ్యక్తిగత స్నేహంగా ఉన్న Trump రష్యాతో సంబంధాలను పునరుద్ధరిస్తారనే వార్తలు వస్తున్నాయి.
Mehtar, entry number eighty six one.
ఈ అంశాలు సహా Bharat America సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాలను మాజీ రాయబారి టి సురేష్ బాబు అడిగి తెలుసుకుందాం.
Qureshi, they are called butchers, కొట్టేటోళ్ళు, మాంసం కొట్టేటోళ్ళు, Eighty six. Dudekula, Ladaf, Pinjari, Noorbash, Fakir, ఇంకో ఫకీర్, వీళ్ళందరూ కూడా సెంట్రల్ ఓబీసీ లిస్టులో ఉన్నారు.
ప్రస్తుతం మోదీ భేటీ దేశానికి ఎలాంటి ప్రయోజనం చేకూరుతాయి అంటారు?
ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లలో వీళ్ళు కూడా ఉన్నారు.
నేను ఇందాక చెప్పినట్టే
ముస్లింలకు రిజర్వేషన్లు వద్దంటున్నావు కదా,
ప్రధానమంత్రి మోదీ గారి పర్యటన
మరి ఓబీసీ లిస్టులో వీళ్ళు ఉన్నారు కదా,
రెండు దేశాల మధ్య నాయకత్వం మధ్య ముఖాలు మాట్లాడుకుంటారు.
అవగాహన లేకుండా ఎందుకు మాట్లాడతావు?
వాళ్ళు బయట వెదర్ ఎలా ఉందంటే మాట్లాడుకుని వాళ్ళ కంఫర్ట్ ఇష్యూస్ మీద మాట్లాడుకుంటారు.
ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉంటే దాంట్లో కూడా వీళ్ళంతా ఉన్నారు.
నిజంగానే.